కట్టింగ్ మాస్టర్ సాఫ్ట్‌వేర్ అనేది కంప్యూటర్ ఆధారిత టూల్. ఇది గార్మెంట్ లేదా బట్టల పరిశ్రమలో ఫ్యాబ్రిక్ను ఖచ్చితంగా కట్ చేయడానికి డిజైన్లు సృష్టించడంలో సహాయపడుతుంది. ఈ యంత్రం నేటి ఫ్యాషన్ ఇండస్ట్రీలో ముఖ్యమైన భాగంగా మారింది. ప్రత్యేకంగా టైలర్ మాస్టర్లు, డిజైనర్లు మరియు బుటిక్ యజమానులు కొత్త తరహా బ్లౌజ్ మోడల్స్ తయారు చేయడంలో దీనిని విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. యంత్రం ముఖ్య లక్షణాలు: మ్యాట్రిక్స్ ప్రింటింగ్ టెక్నాలజీ. ఫ్యాబ్రిక్ లేదా స్పెషల్ ప్యాటర్న్ పేపర్ మీద చిన్న బిందువుల రూపంలో ప్యాటర్న్ ముద్రిస్తుంది. సిఎం సాఫ్ట్వేర్ ద్వారా రూపొందించిన ప్యాటర్న్ డిజైన్ను ప్రింట్ చేయవచ్చు. కట్టింగ్ మాస్టర్ యూటిలిటీ. ఈ యంత్రంతో ముద్రించిన ప్యాటర్న్ షీట్ల ఆధారంగా ఫ్యాబ్రిక్ను ఖచ్చితంగా కట్ చేయవచ్చు. ఇది కట్టింగ్ మాస్టర్లకు సమయాన్ని ఆదా చేస్తూ సమర్థతను పెంచుతుంది. కొత్త ట్రెండింగ్ బ్లౌజ్ మోడల్స్కు అనుకూలం. Boat neck, princess cut, మగ్గం work, high neck, deep back, transparent sleeves వంటి మోడర్న్ బ్లౌజ్ డిజైన్లకు ఈ యంత్రం పర్ఫెక్ట్ ప్యాటర్న్ మార్కింగ్ చేస్తుంది. ట్రయాంగిల్, కప్ కట్ మరియు లేయర్డ్ బ్లౌజ్ ప్యాటర్న్లను సులభంగా ప్రింట్ చేసి ఫ్యాబ్రిక్ కట్ చేయవచ్చు. ఒకేసారి పలు డిజైన్లు. సాఫ్ట్వేర్ ద్వారా బల్క్గా ప్యాటర్న్లను ప్రింట్ చేయవచ్చు. దీని ద్వారా టైం, లేబర్ ఆదా అవుతుంది. ఎవరికి ఉపయోగపడుతుంది? కట్టింగ్ మాస్టర్లు, టైలర్లు ఖచ్చితమైన కటింగ్ కోసం. బుటిక్ యజమానులు డిజైనింగ్ స్పీడ్ పెంచడానికి. ఫ్యాషన్ డిజైనర్లు కొత్త మోడల్స్ తక్కువ టైంలో తయారు చేయడానికి. గార్మెంట్ యూనిట్లు మాస్ ప్రొడక్షన్ అవసరాలకు. ప్రయోజనాలు: ఫ్యాబ్రిక్ వేస్ట్ తగ్గుతుంది. ఖచ్చితమైన ఫిట్తో బ్లౌజులు తయారు చేయవచ్చు. కస్టమర్ డిమాండ్కు తగ్గ డిజైన్ త్వరగా రూపొందించవచ్చు. మోడ్రన్ డిజైనింగ్ సిస్టంతో మార్కెట్లో పోటీ చేయవచ్చు.